తేజ్ ఉత్సవ్ కమిటీకి రాష్ట్ర ప్రభుత్వం వంద కోట్ల రూపాయలు కేటాయించి సెక్రటేరియట్ ముందు ఉత్సవాలు జరపాలని తేజ్ ఉత్సవ కమిటీ కార్య కార్యనిర్వాహకులు ఓయూజేఏసీ నాయకులు మోతిలాల్ నాయక్ కోరారు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఉత్సవానికి సంబంధించిన పోస్టర్ను బంజారు విద్యార్థుల ఆవిష్కరించారు సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ బంజారు తేజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సరూఫ్నగర్ స్టేడియంలో వచ్చే నెల పదహారు నుండి ఇరవై నాలుగు వరకు నిర్వహించబోయే తేజ్ ఉత్సవాలకు బంజారా బిడ్డలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు ఈ తీసు ఉత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సీతాకాలను ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు

ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆగస్టు పదహారు తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగు తారీఖు వరకు సరూణ్ నగర్ స్టేడియంలో ఈ తీజ్ ఉత్సవాలని మేము జరుపుకుంటున్నాం ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారిని సీతక్క గారిని అలాగే అన్ని పొలిటికల్ పార్టీస్లో ఉన్నటువంటి లీడర్లను కావచ్చు కుల సంఘాల నాయకులను కావచ్చు విద్యార్థి సంఘాలను కావచ్చు ముఖ్యంగా బంజారా కమ్యూనిటీ నుంచి మా యొక్క ప్రొఫెసర్లు కావచ్చు ఉద్యమకారులు కావచ్చు లీడర్లు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీస్ కావచ్చు వీళ్ళందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం వీళ్ళందరినీ కూడా మేము స్వాగతంగా స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమం అనేది ఉంటుంది ఈ కార్యక్రమం అనేది ఈ కార్యక్రమంతో పాటు మేము ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ వినతి వినతి చేసేది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా వంద కోట్ల తెలంగాణ తీజ్ ఉత్సవాలకు వంద కోట్ల నిధితో ఈ యొక్క కార్యక్రమాన్ని జరపాలని చెప్పేసి మేము ప్రభుత్వమే సెక్రటరేట్ ముందల యొక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పండుగను సెక్రటరేట్ ముందల ఈ యొక్క ప్రోగ్రాం జరపాలని చెప్పేసి అలాగే ఈ యొక్క పండుగను రాష్ట్ర పండుగగా గుర్తింపు గుర్తించి ఆ రోజు సెలవు దినం ప్రకటించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ శ్రావణ మాసంలో జరిగే ఈ యొక్క ప్రోగ్రామ్కి తెలంగాణలో ఉన్న బంజారా బంజారా కమ్యూనిటీ కావచ్చు అందరూ కూడా తండోపతండాలుగా అందరూ కూడా కయలు రావాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం